Welcome. నమస్కారాలు, ధన్యవాదాలు. ఎలా ఉన్నారు అందరు ఫ్రెండ్స్? హాయ్. ఈ రోజు మాత్రం మాకు get together. Hi Sai, hi రా, ఎలా ఉన్నావు? గెట్ టుగెదర్కి రాడు అలా అంట.
వచ్చిందా సాయి?
నా సిగ్నల్ అన్నట్టు
నీ నీకు వాళ్ళు ఎవరెవరు వచ్చి తెలుస్తుందిగా.
తెలుస్తుంది. హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. ఈ రోజు మా స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. మా స్కూల్ చూపిస్తాము. మా స్కూల్లో ఇవాళ గెట్ టుగెదర్ అనేసి మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. నేను కొద్దిగా నా ఆరోగ్య పరిస్థితి బాగోలేక నేను ఒక నాలుగైదు రోజుల కానుండి లైవ్ తీయలేకపోయాను. ప్లీజ్ అందరికి మాత్రం నేను సారీ చెప్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్.
నీ వాయిస్ నీకే వినొస్తుంది కానీ అందులో మాకు వినొస్తుంది.
మీకు వినొస్తుంది, నాకే వినపడదు. అక్క వెరీ గుడ్ మార్నింగ్. ఇదిగో లింగం బాబు, రమక్క హాయ్ చెప్పు. హాయ్ అండి లింగం బాబు, హాయ్.
హాయ్.
కాల్ కాల్ మీ చెయ్యి, బావ బయటికి పోయిండు, వచ్చేస్తాడు. కాల్ మీ నెంబరు మాకు దొరకట్లేదు, ప్లీజ్ అందుకనేసే కాల్ చేయండి అని చెప్తాను.
ఓహో, లి- లింగమ్మ ఈమె వచ్చి.
అంజీ గారు హాయ్ అండి, హాయ్. అనంతపురం నుండి అంజీ గారు హాయ్, శుభోదయం. అనంతపురం నుండి చేస్తున్నారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈ రోజు మా స్కూలు మేము ఆడిన ఆటలు మా స్కూల్ దగ్గరది. రమక్క very very good morning.
Hi Anji గారు.
Lingam Babu hi.
లింగం బాబా హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్.
హాయ్ అండి లైవ్లో ఉన్న వాళ్ళకి ప్లీజ్. అట్లానే మా సబ్స్క్రైబర్లందరికీ కూడా గుడ్ మార్నింగ్.
హలో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది అనుకుంటున్నాను కదా అందరినీ కూడా మనం చూడక.
ఆ, వస్తాను.
మేము ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తున్నారు, అందుకనేసే లింగబాబు అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్ చేస్తాను, ఏమంటారు?
ఆ, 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 ఆ. స్కూల్ దగ్గరికి రమ్మంటున్నా. అని ఇప్పుడు ఏమని చెప్పాలి లైవ్?
లింగం బాబు హాయ్, ప్లీజ్ ఫోన్ అయితే చెయ్యండి. ప్లీజ్, ఫోన్ నెంబర్ మాకు ఇక్కడ దొరకట్లేదు.
ఫోన్ ఫోన్ చెయ్యండి.
హాయ్ అండి, హాయ్.
ఉమ్. ఇంకెవరు వచ్చారు లైవ్?
పాట పాడండి. ఓ తప్పకుండా తప్పకుండా. హాయ్ ఆంటీ, హాయ్ నాని తేజ్.
ఎవరు ఎవరెవరు వచ్చారా?
పాట పాడతాం, తప్పకుండా పాడతాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఉన్నారు. హాయ్, శుభోదయం సరిత గారు, రమ బాగున్నారా? చాలా చాలా బాగున్నాము. ఆహా హాయ్ అండి. ఈరోజు మా ఫ్రెండ్స్ను మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నా. ఇది నా బెస్ట్ ఫ్రెండ్ రమ. చాలా చాలా చిన్నప్పటి నుండి, అంటే ఎల్కేజీ యూకేజీ. ఎవరు, ఏ ఊరు మీది? మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు మీకు మా స్కూల్ చూపిస్తాము, రండి. గబగబా వచ్చేసేయండి, చకచకా చూపిద్దాము. చక్కగా అక్కడ పాటలు, ఆటలు, డ్యాన్సులు సూపర్ సూపర్గా ఉంటాయి.
రా.
రాఘవ గారు
సరిత గారు రామ.
ఏ ఊరు మీది? బాగున్నారా? హాయ్. హలో మేడం, హాయ్ అండి. హలో హలో సరితక్క, రమక్క ఇద్దరికి గుడ్ మార్నింగ్. హాయ్ హిందీ గారు. మ్మ్, హాయ్ అండి. Ganesh good morning ma'am. Thank you thank you please friends అందరికీ రిక్వెస్ట్ వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఓ హిందీ గారు ప్లీజ్ మాకు హిందీ చ- చదవి. ఇగో దీనికి హిందీ వచ్చు.
ఎవరు దాముడు
కరెక్ట్. మాకు హిందీ నయ్యి అండి, ఇంగ్లీషు నయ్యి, ఓన్లీ తెలుగు. ఇగో
హిందీ వాళ్ళ బాయ్.
అగో బాయ్ అట చూసారా, దానికి వస్తుంది. అది హిందీ, హిందీ బాగా నేర్చుకుంది. నాకు హిందీ రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఉమ్, సరే సరే ఏదో ఒకటి చదివే చదువుకైతే గెట్ టుగెదర్ పెడుతున్నారు. మా ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు. ఫ్రెండ్స్ అందరినీ మీకు పరిచయం చేయాలి కదా, వెళ్ళి
మా అన్నయ్య ఫోన్ చేస్తే
ఉమ్,
నాకు అర్థం కూడా కాలేదు. సరే ఈ అమ్మ ఫోన్ ఏమన్నా
చెప్పనా మరి? అక్క అంజీ గారు ఇప్పుడు అడిగారు, అక్క ఏమైంది మన నెంబరు బ్లాక్లో పెట్టిందని అడిగాడు. అవునా? ఓ మళ్ళీ ఒకసారి అంటే చేయండి.
మళ్ళీ ఒకసారి చేయమా? ఏమోనే నిజంగా సీరియస్. ఎక్కడికెక్కడికి కనపడుతుంది బాగుంటుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం ఏం కాదు హాయ్ అండి, హాయ్. ఎలా ఎలా ఉన్నారు?
అదే బ్లాక్లో పడ్డేటట్టుంది.
అయ్యో అస్సలు రావట్లేదు. ఆ, ఒకసారి సరే సరే ఫ్రెండ్స్ మాత్రం చాలా మంది ఎదురు చూస్తున్నారు.
వెళ్దాం పదండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా లైవ్ చేస్తా, చూడుదురు మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఎలా ఉన్నారో. బీటీ బీటీలు వచ్చారు, పదండి చలో.
హిందీ గారు భలే పని అయిపోయింది.
అయ్య దేవుడా నాకు బ్రహ్మదేవుడా ఎట్ట రాసినో.
ఇదేనా సరే.
అక్క ఖమ్మం నుండి ఎప్పుడు వచ్చి? హలో, నువ్వు మాట్లాడతా ఉండు, లైవ్ చూస్తావు. Hello hi, good morning.
hi Saritha muchatlu channel ముందుకు నడిపియండి, అందరు లైక్ కొట్టి. సరే సరిత అని చెప్పాను. నేనేం కనపడను. హాయ్ బాయ్ అని చెప్పు.
ఆ.
గుడ్ మార్నింగ్ సీను గారు. చాలా రోజులకు వచ్చారు.
అయితే అయితే ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, మరి రమ అంటే ఎవరు అంటారు కదా, ప్రతిరోజు ఇదే నా బెస్ట్ ఫ్రెండ్ బంగారం, <laughs> నా క్లోజ్ ఫ్రెండ్.
<chuckles> ఎవరండి పక్కన? అగో ఎవరండి పక్కన అని అంటారు.
నిజ
రమక్క అని లైవ్లోకి వస్తా అప్పుడప్పుడు, లైక్ కొట్టి వెళ్తా.
ప్రతి ఆ అలా ఇక మాది సరే, నువ్వు నువ్వు కొంచెం లైన్లో ఉంటా.
నీ లైన్లో ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పాలి.
చెప్పు, ఏమవుతుందో చెప్పు.
<chuckles>
హలో,
అయ్యో! Thank you అండి.
అసలు చెప్పదు కదా, కరెక్ట్ ఆన్సర్ ఎవరికి చెప్పాను కదా.
హ్మ్.
ఇక అప్పటికి ఎన్నో అసలు ఎన్నో నలభై
తినలేదండి. టిఫిన్ కూడా చేయలేదు. ఇక్కడ మాది ఇవాళ గెట్ టుగెదర్ ఉన్నది. ఆ ప్రోగ్రామ్‌కొచ్చాము మేము.
అసలు మా ఒక మాట చెప్పానా, మేము లైవ్ చూసాం
మా టెన్త్ క్లాస్ గె గెట్ టుగెదరు. మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. వీడియో తీస్తాం.
రియల్గా ఇది వాస్తవం.
మాకు లేదండి శ్రీను గారు.
అసలు ఎక్కడ సరే
మాకు ఛానల్ లేదు. మేము టైలరింగ్ చేస్తాం.
అందరిలో తల
ఓకే. ఓకే.
ఎందుకని సేమ్ అవుతుందో అర్థం కావట్లేదు, అసలు కూడా పాడైపోతుంది.
అయితే చాలా మీకు మాత్రం చాలా బాగుంది. నేను మొన్న ఇప్పుడు మీరు పెట్టినవి వెళ్ళిపోతాయి, ఉండవు ఇక. కానీ
హాయ్ అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. సరిత ముచ్చట్లు రీల్స్ మంచి మంచిగా ఉన్నాయి.
బ్యాగ్ అయిపోతుంది.
అన్నీ చూడండి.
అది తీసుకున్నప్పుడు మళ్ళీ నేను కూడా అందరినీ నెంబర్ ఇవ్వమంటే అది కూడా ఆ, నిన్న
చాలా బాగున్నారండి మా ఫ్యామిలీ. పిల్లలు గినక అందరు హాస్టల్లో ఉన్నారు ఇద్దరు. పాప, బాబు.
అసలు బాగాలేదు.
హైదరాబాద్‌లో ఉంటారు.
జాగ్రత్తగా పాటించాలి కదా. ఎప్పుడో ఒకరోజు తప్పకుండా.
బాబు వైజాగ్‌లో ఉంటాడు. పాప హైదరాబాద్‌లో ఉంటది.
ఏ అదేం లేదు, అదేం లేదు, అట్లనే ఎందుకు అనుకుంటున్నారు? తప్పకుండా ఇక ఒక్కటి మాత్రం వాస్తవము, ఇది పిలిచిన రోజు తప్పకుండా
ఆ! కొత్తగా సరిత వాళ్ళ ఫ్రెండ్‌నండి నేను.
ఆ.
ఆ! సరిత వాళ్ళ ఫ్రెండ్‌ని.
ఆట ఉండదు కదా, అంటే నా ఆనందం కదా.
ఆ! అవునండి శ్రీను గారు.
నువ్వు వస్తే చేస్తా ఉన్నావు, నువ్వు వస్తే ఎలాగో ఫుల్ పార్టీ, అది వేరే పార్టీ. ఇంకేంటి సంగతులు?
శిక్షలు అంటే తనది నేను తీసుకున్నా ఇవాళ. ఓకే.
ఆ, అస్సలు రావట్లేదు, అదే ప్రాబ్లం అవుతుంది.
Okay. Supers like done.
ఆ, ఈరోజు స్పెషల్ ఏంటి అంటున్నారు?
స్పెషల్ మాకిక్కడ స్కూల్లో టెన్త్ క్లాసు
నేను స్కూల్ నేను అక్కడికి అక్కడికి వెళ్ళి నీకు ఫోన్ చేస్తా, ఓకేనా?
గెట్ టుగెదర్‌లు.
ఓకే, thank you. నువ్వు లైన్కి వచ్చేసేయ్.
రాము రాము రా రా- రాము గారేనా? రాము అయినా అంటారు? రాము గారా?
అవునా? వచ్చేసేయ్, వచ్చేసేయ్ ఇక.
రాము గారేనా?
లక్ష్మి, ఆ, ఆ, సరే సరే.
మా కోసం అందరు వెయిటింగ్ చేస్తాను రండి.
ఆ.
ఎంతమంది వచ్చారు? నలభై ఐదు, పదిహేడు లైక్.
నీకు బాగా వస్తారేమే.
మనం కూడా సొంతం, నేను కూడా ఒక ఛానల్ పెడతా టైలరింగ్ గురించి.
కాదు, మా ఫ్రెండ్కు బాగా వచ్చారండి.
హాయ్, ఎలా ఉన్నారు? అదేంటి చేతి సింబల్ పడ్డది. అమ్మో ఎవరో.
హాయ్ అని చెప్పినట్టు.
హాయ్.
టిఫిన్ చేశారా? చేశామండి.
టిఫిన్ చేసాం.
హాయ్.
ఇద్దరు అక్కలు ఏంటి ఏంటి
ఇద్దరు అక్కల ముద్దుల తమ్ముడు ముద్దుల చెల్లెలని వస్తుంది. నీ అక్క నేను డిజైన్స్ కోసం తాలిబొట్టు అడుగుతాను.
మ్మ్.
ఈడు తాలిబొట్టుకోవాలా? Okay bye. అయ్యో హాయ్ సరిత గారు.
హాయ్ సరిత గారు.
హాయ్ సైదా గారు, ఎలా ఉన్నారు? రమ అని చెప్పానా ఫ్రెండ్? ఇదే ఇదే మా ఫ్రెండ్ రమ.
నేను డిజైన్స్ కోసం అడుగుతున్నాను, తాళిబొట్టు చూ చూపించండి.
ఓకే, లైవ్కి వచ్చేసేయండి. ఆ, లైవ్కి వచ్చేసేయండి.
సింపుల్ డిజైన్స్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి కదా,
హాయ్. ఏం డిజైన్? డిజైన్ ఏంటి?
అంతే అడుగుతారు.
Good morning madam. ఇద్దరు మేడాలు ఉన్నారు.
<laughs> ఎవరికి చెప్పారు చెప్పండి? అయినా కూడా పూలు పొంగులు తీసుకెళ్ళి.
ఏమోలే ఉన్న జుట్టు.
అక్క తాళిబొట్టు గురించి చాలా లైవ్‌లో అడుగుతుండు. మీరు ఏమి చూపించకండి. గవి చూపిస్తామా లింగం బాబు మరి చిత్రంగాని?
తాళిబొట్టు అంటే మనం మనం మెల్ల భర్తలు.
సూత్రాలు ఆ! శతమానాలు.
సూత్రాలా?
అవును.
అయ్యో! మరీ అంత అన్యాయంగా అడగబాకుండి. సూత్రాలు ఎందుకుండవు మాకు? మేము అసలకే
రమక్క నీకు తాళిబొట్టు చూపించు అంతే ప్రతి రమక్క చూపించు.
ఏందట?
మల్లికార్జున్ గారు హాయ్ అండి.
చూపెడదాం పట్టు తాళిబొట్టు.
లే లే.
తాళిబొట్టు చూపియకోకుంటే వాళ్ళకెంత
ఛీ! తప్పు కాదు. అంతే అడుగుతారు.
ఇంత అడుగుతారా?
తప్పు కాదు. హ్మ్.
హ్మ్.
హాయ్ అండి. Please friends.
తాళిబొట్టు కంటే నుదట బొట్టుందండి. ఇది ఇది గుర్తుంచుకోవాలి.
హ్మ్.
హ్మ్. అక్కడ మన కోసం ఎంత తనలాడుతాండ్రో.
హాయ్. అవును. అక్ అక్కడ దిద్దామా కొద్దిసేపు?
సరే. హాయ్ అండి. అక్కడ స్కూల్‌కెళ్తాము. లైవ్ అక్కడ పెడతాం. హాయ్ అండి. అంజగారు వచ్చారా?
హ్మ్.
ఇప్పుడు వస్తాడా? రాలే.
లేదక్కా, అతను చాలా లైవ్‌లో గూడా అడుగుతున్నాడు తాళిబొట్టు చూపించమని. అవునా? ఓకే. ఓకే. సైదా గారు thank you అండి. లింగం బాబు అందరూ గూడా లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ గూడా నమస్కారాలు. Good morning. అలానే మీకు అందరికీ గూడా కృతజ్ఞతలు.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయే?
ఈరోజు హ్మ్.
లైక్లు వచ్చినాయి.
ఆ! ఇరవై మూడు లైకులు, ఇరవై రెండు మెంబర్స్ ఉన్నారు.
ఏంది అంత ఫాస్ట్ వచ్చినాయి?
ఆహ్, ఇది మంచిగున్నది.
కాదు.
ఆహ్, మర్చిపోయాను. ఈరోజు ప్రోగ్రామ్ ఉంది కదా! ఎందుకు రాలేదు? వస్తామన్నారు. ఎందుకు రాలేదు?
మరి
సైదా గారు.
సైదా గారా? ఆ!
ఎస్.
అవును.
ఎస్.
ఆ రోజు హ్మ్.
ఎస్‌కే సైదా గారు వస్తామన్నారు కదా! ఇరవై మూడు లైకులు ఇచ్చాను.
ఆ!
చాలా చాలా thank you.
అందరు వెయిటింగ్ వెయిటింగ్.
అవును. చాలా మంది
చాలా మంది వేడి చేస్తానండి.
హాయ్ ఫ్రెండ్.
ఇదేమో ఎవరు వచ్చి అబ్బో!
అయ్యో!
ఏం నీట్.
టికెట్ అందలేదు మేడం. అబ్బా! ఏం చే- చేశారులేండి. టికెట్ అందలేదంట. హాయ్ అండి. హాయ్ హాయ్. ప్లీజ్ అందరికి కూడా అందరికీ సారీ చెప్తున్నాను. ఎందుకంటే లైవ్ మధ్యలో ఆఫ్ చేయడము. నేను స్కూల్ తర్వాత మా ఫ్రెండ్స్ ఇంకా చాలా మంది ఉంటారు. అందరు వచ్చేసేయండి. అక్కడ చూ-
బాయ్. ఛానల్ ముందుకు పోవాలి. మంచిగా లైక్ కొట్టండి అందరూ.
ఉమ్.
రీల్స్ చూడండి. మంచి మంచి రీల్స్ ఉంటాయి ఇవాళ.
ఇప్పుడు కూడా అక్కడ కూడా రీల్స్ చేస్తాము. వచ్చేసేయండి.
రీల్స్ చూడండి. Okay bye.
ఉమ్, బంగారు కొండలు వచ్చేసేయండి. ఇక
పర్సు తీసుకో.
తలుపులు తాళ పర్స్ ఎందుకు ఫోన్ నా ఖర్చు
బాగుందా?
ఏ సూపర్గా ఉన్నావు నువ్వు నాకన్నా.
కానీ అమ్మ వెనక వెనక చట్టం ఉంది కదా, బీభత్సంగా ఉంది.
ఖర్చు పేదే అది పట్టుకున్నావా? ఏం లేదు, అట్లే ఉండాలి. ఇగో ఇక్కడే ఉంది. వెళ్దామా ఇక? వస్తాను వస్తాను. ఆ, ఆ, ఉన్నాయి.
ఒకటి ఏమన్నా?
ఇగో మాట్లాడి నేను తీస్తా.
ఇది ఓకే లైవ్ పోలే ఇంకా ఎందుకే
పోలే తీద్దాం, వెళ్ళేటప్పుడే తీద్దాం, ఉంచుదాం. ఆగరాదు. మాట్లాడి పెద్దగా మాట్లాడు.
గుడిలో ఉన్నారా? కామర్స్ ఎవరిది అది? ఎవరు కొత్త వాళ్ళు వచ్చారు ఒకటి చాలు.
హాయ్ అండి,
సరే దా దేవతలు దేవతల గుడిలో ఉన్నారా?
ఇలా చేసుకుంటారా? వేసుకోండి.
లైవ్లో ఉన్నా.
లైన్లో ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
సరేనండి,
ఇలాంటి దేవతలు చూపిస్తాం పాండి అను.
తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారండి. నేను కూడా స్టార్ట్ చేస్తానే లైవ్. రమా ఏం పెడదాం మనం మళ్ళీ?
నీకు నేను కొటేషన్ పంపిస్తా, పెడదాం. నీకు పేరు ఎలా పెట్టాలి ఏంటి అనేది.
అది మా వాళ్ళు ఎవరు చూస్తున్నారు?
ఎన్ని ఇచ్చిందా నీకు? సూపరా?
ఎవరు వచ్చింది అంజా?
సూపర్ అట నీకు పట్టు.
ఓ నీ సుమన్. హాయ్ అండి, లైవ్లో దేవతలు వచ్చి వచ్చింది. ఎందుకు లేవే పోయేటప్పుడు? వాడు గన్నిసార్లు పిలిచిన రాలేదు అసలు. ఆడ ఎవరు కావాల్సిన వాళ్ళు ఉన్నట్టు. ఇది బంద్ చేయరాదు లైవ్. ఆడ ఎవరు కావాల్సిన వాళ్ళు వచ్చినట్టున్నారు వాడికి. అప్పుడు వాడు.
ఎక్కడ? ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్ పెడతాను. ఓకే thank you అండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఇంకైతే, అలానే లైక్ కొట్టండి.